ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు. దేవుడు తన గొప్ప వాగ్దానమును మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు గనుక ఆయన నిన్ను చేయి విడవనటువంటి వాడు. దేవునికి సమీపంగా జీవించేటువంటి మనము తెలుసో తెలియక అపరాధము చేసిన వారమై ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో నేను అపరాధము చేశాను, నేను తప్పిదము చేసినాను, ఇదిగో ఈ పాపము వలన దేవుడు నన్ను ఎడబాసినాడు, ఆయన నన్ను చేయి విడిచినాడు అని మనము వేదన చెందుతూ ఉంటాం. అయితే దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన తప్పిపోయిన మన పట్ల తన కనికరమును, తన ప్రేమను, తన ఆప్యాయతను చూపించేటువంటి దేవుడు, గొప్ప వాత్సల్యము కలిగినటువంటి దేవుడు కనుక ఆయన అంటున్నాడు, నేను కనికరము కలిగినటువంటి దేవుడను, నిన్నెప్పుడు చేయి విడిచేటువంటి వాడను కాదు. నీవు నాకు దూరముగా వెళ్ళావు, కానీ నేను నీకు సమీపముగా వస్తూ నీ మీద కనికరముతో, నీ మీద వాత్సల్యముతో నిన్ను హత్తుకోవాలని చూస్తూ ఉన్నాను. నా బిడ్డ, నువ్వెందుకు దూరము దూరముగా పరుగులు తీస్తూ ఉన్నావు? ఎందుకు నీవు బాధపడుతూ ఉన్నావు? మార్గము తప్పిన నీవు మారు మనసు పొంది నా దగ్గరకు రా అని అంటూ ఉన్నాడు. ప్రభువు తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానములో అదే మనకు తెలియచేసినాడు. వాడు మార్పు చెంది మారు మనసు నొందిన వాడై తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చి వచ్చేటప్పుడే దూరము నుండి వానిని చూసిన తండ్రి వానికంటే ముందు వేగముగా పరుగెత్తి వానిని కౌగలించుకున్నాడు. వాడన్నాడు, తండ్రి, పరలోకమునకు నీకును విరోధముగా నేను పాపము చేశాను. నీ కుమారుడిని అనిపించుకునేటువంటి యోగ్యత, అర్హత నాకు లేదు, నీ పనివారిలో ఒకడిని అని వాడన్నాడు. అయితే కనికరము కలిగిన తండ్రి అన్నాడు, నీవెప్పటికీ నా బిడ్డవేరా, నీవు తప్పిపోయావు, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళలేదు, నీవు మరలా వస్తావని నిన్ను వెంబడించుతూ నీకు సమీపంగానే ఉన్నాను, నీ హృదయములోనే ఉన్నాను గనుక నీవు నన్ను తలంచుకున్నావన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయనకు దూరముగా పారిపోయి నన్ను విడిచినాడని అనుకుని బాధపడుతున్నావా? శ్రమలు నిన్ను చుట్టుకున్నప్పుడు అయ్యో ఆయన కనికరము నా మీద లేదనుకుంటున్నావా? వ్యాధి పడక మీద కన్నీరు కారుస్తూ అయ్యో దేవుని కృపా కనికరము నాకు దొరకలేదని అనుకుంటున్నావా? కనికరము కలిగిన దేవుడు నీకు సమీపముగా వస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను కనికరము కలిగినటువంటి దేవుడను గనుక నిన్ను విడువను అంటున్నాడు. నీ వ్యాధి పడకలో నుండి నిన్ను స్వస్థపరచువాడు ఆయనే. కనికరముతో నీకు మేలులు చేయువాడు ఆయనే. నిన్ను విడవనటువంటి వాడు ఆయనే. శత్రువుల యొక్క కోపముల నుండి మిమ్మలను కాపాడు గొప్ప దేవుడు ఆయనే. కనుక ఎల్లప్పుడూ ప్రభుని ఘనపరచండి. దూరముగా వెళ్ళిన నీవు సమీపముగా రా. కన్నీళ్లు విడుచుతున్న నీవు ఆయన నిన్ను విడవక నిన్ను వెంబడిస్తూ నిన్ను స్వస్థపరుస్తున్నాడన్న సత్యమును గుర్తెరిగి ప్రభుని మీరు ఘనపరచవలసిందిగా ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. గనుడా, తమను మీరు విడిచిపెట్టినారేమోనని బిడ్డలు వేదన చెందుతూ ఉన్నారు. మీ కృపను వారికి తెలియచేసిన ప్రేమకై వందనాలు. వారిని కనికరముతో ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.